హాయ్ అన్న, తిన్నారా అన్న? నేనైతే జస్ట్ ఇప్పుడే తిన్నాను అన్న. అన్న, నిన్న నైటు చావా సినిమా చూశాను. అబ్బా, సినిమా కాదన్న నిజంగా. మన ఛత్రపతి శివాజీ హిందూ కోసం ఎంత పోరాడిండో నిజంగా చివర్లో చూస్తే క్లైమాక్స్ చాలా బాధేసింది అన్న. అంత సూపర్ ఉంది సినిమా మాత్రం. మ్యూజిక్ అంటారా, మ్యూజిక్ ఏఆర్ రెహమాన్ బా ఏమి చిన్న మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్కు మ్యూజిక్ హైలైట్ అన్న. అందులో మ్యూజిక్ అంటారు ఆయారే తుఫాన్. అబ్బబ్బబ్బా, నిజం మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది సినిమా చూస్తే. నిజానికన్నా అప్పట్లో శివాజీ మహారాజ్ ఎంత పోరాడిండో అది యాజ్ గా ఇప్పుడు నడిచే ఈ సినిమా ద్వారా తెలిసిపోతుంది అన్న. సూపర్ ఉంది సినిమా మాత్రం. చివర్లో అయితే ఛత్రపతి శివాజీ చెప్పడానికి బాధేస్తుంది కానీ సినిమా చూడండి అన్న. ఆ సినిమా చూస్తే మీకే అర్థమవుతాయి ఎంత బాగుందో ఎలా ఉందో అన్నది. ప్రతి ఒక్కరు అన్న ఒకప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ నుండి ఇప్పుడు సింగర్గా మ్యూజిక్ డైరెక్టర్ ప్రతిదీ డబుల్ డబుల్గా యాక్టింగ్ చేస్తూ సంపాదించేస్తున్నారన్న. మన బతుకులే అప్పటి కాలం తలుచుకుంటూ ఇలాగే గడిచిపోతుంది, ఇలాగే బతికేస్తున్నాం. మన దరిద్రం ఏందో కానీ ఎవరో ఎక్కడి నుండో వచ్చి సినిమా ఇండస్ట్రీలో మంచి మంచి పేరు సంపాదిస్తున్నారన్న. డబ్బు కన్నా విలువైనది వాళ్ళకు పేరు మాత్రమే. పేరు ఒక రేంజ్ అంటే ఒక స్థాయిని వాళ్ళు పెంచుకుంటూ పెంచుకుంటూ అలా మంచి మంచి సినిమాలు తీస్తూ వెళ్తున్నారు. మన బతుకులున్నాయి. ఎక్కడి దరిద్రం అక్కడనే ఉంటుంది. ఉన్న లైఫ్లోనే మళ్ళీ ముందుకు వెళ్ళే మూమెంట్ దొరకదు మనకు. అదేందో మరి అర్థం కాదు. జరిగిపోయిన గతాలను తలుచుకుంటూ ఇలాగ బతికేస్తున్నాం. ఇండస్ట్రీలో చూడండి, ఎన్ని ఫ్లాప్లైనా ఎన్ని హిట్స్ అయినా వాళ్ళ రేంజ్ వాళ్ళ కష్టం మాత్రం అస్సలు తగ్గేదే ఉండదన్న. ఎప్పుడైనా సరే ఆ రేంజ్ పెరుగుతూనే ఉంటుంది తప్ప సినిమా ఇండస్ట్రీలో వాళ్ళ కష్టం అనేది తగ్గనే తగ్గది. అంత బాగుంటుంది ఇండస్ట్రీ మొత్తం. బాగుంటుంది అంటే వాళ్ళకు డబ్బు ఉంటుంది, కానీ వాళ్ళు కోరుకునేది డబ్బు కాదు. వాళ్ళ నుండి ఒక సక్సెస్, ఒక మంచి పేరు, ఈ రెండు మాత్రం వాళ్ళు పొందాలని అనుకుంటారు. మనమా డబ్బు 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 అని నానా తిప్పలు పడుతున్నాం. అది మనకి జీవితంలో సంపాదిస్తామో లేదో అర్థం కాదు. కానీ కుళ్ళుకుంటూనే బతికేస్తూ ఉంటాం మనం. ఆ డబ్బు సంపాదించింది కాదు, ఉద్ధరించింది కాదు. అలా గడిచిపోతున్న కాలాన్ని మళ్ళీ దాన్ని గతాన్ని తలుచుకొని ప్రజెంట్ ఉన్న జనరేషన్ని అలా ముందుకు జరుపుతూనే ఉన్నాం. మన దరిద్రం కానీ ఎక్కడికెళ్ళో వస్తున్నారు సినిమా ఇండస్ట్రీలో మంచి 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 పేర్లు తెచ్చుకొని ఎంత హ్యాపీగా ఉంటున్నారు వాళ్ళు. మనమున్నాం ఎందుకో కష్టపడితే తప్పేముందన్నా. ఈ శరీరం కొంతమంది అంటారు ఇదంతా మట్టి అని. భూమి మీద ఉన్నప్పుడు ఈ మట్టిని యూజ్ చేయాలి, ఉపయోగించుకోవాలి. భూమిలో కలిసిపోయినాక మట్టిలో కలిసిపోతుంది కదా. అప్పుడు నువ్వు ఎంత కష్టపడ్డా ఎంత తిన్నా కూడా నీకేం సంబంధం ఉండదు. చచ్చిపోయినప్పుడు నీకు కష్టం అనేది ఉండదు, సుఖమేగా, ఎప్పటికీ లేవ్వకుండా సుఖపడతావు. బతుకున్నన్ని రోజులన్నా ఈ మట్టిని మట్టిలో కలవకుండా మాణిక్యంలో కలిసే విధంగా కష్టపడితే చాలా బాగుంటుందన్న. నా ఒపీనియన్ అది. సినిమా ఇండస్ట్రీ చూడండి, ఒకప్పుడు కామెడియన్గా ఉండే వాళ్ళు ఇప్పుడు ఇండస్ట్రీకి డైరెక్టర్గా, హీరోగా ఎదుగుతున్నారు. రీసెంట్లీ మన వేణు అన్న, ఒకప్పుడు కామెడియన్గా ఉండే అన్న ఇప్పుడు రీసెంట్లీ బలగం సినిమా తీసి ఒక మంచి డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. చూశారు కదా, చిన్న స్థాయి నుండి వచ్చి వచ్చి ఒక్కసారి డైరెక్టర్ అనే పేరు ఇట్లా ముద్ర గుద్దేసుకున్నాడు అన్న. అంత హార్డ్ వర్క్. ఇంకా చూసారా హార్డ్ వర్క్కి ఎంత వాల్యూ ఉందో. మళ్ళీ ధనరాజ్ అన్న చిన్న ఉన్నప్పుడు I mean చిన్న చిన్న స్కిట్స్, చిన్న చిన్న సినిమాలు తీసుకుంటూ వచ్చి ఇప్పుడు ఏకంగా హీరోగానే ఒక సినిమా తీశారు. చూశారు కదా, వాళ్ళు ఇండస్ట్రీలో కష్టపడి పడి వాళ్ళ డబ్బు మీద ఇంట్రెస్ట్ పోయి ఇప్పుడు ఒక మంచి పేరు, ఒక స్థాయిని తెచ్చుకోవాలని వాళ్ళు చాలా తపన పడుతూ ఉంటే, మనమేందన్నా ఇదే బతుకుతోనే జరిగిన గతాలను తలుచుకుంటూ పక్కనోడు ఎదుగుతుంటే మనం కుళ్ళుకుంటూ, వాడు సంపాదిస్తే మనకు దుఃఖం రావడం, వాడు సంపాదిస్తూ ఉంటే వాడిని తొక్కేయటం, ఏందో ఈ కుళ్ళు బుద్ధులు పోవన్నా మనకు. జీవితంలో సచ్చే వరకు ప్రతి ఒక్కరికి కుళ్ళు బుద్ధి ఉంటుంది. కానీ ఆ కుళ్ళు బుద్ధి మనం తీసేసుకుంటే, మన గురించి మనం ఆలోచించుకుంటే చాలా హ్యాపీ ఉంటుంది. ఆ కుళ్ళు బుద్ధి ఏదో వాళ్ళ మీద చూపించే ఇంట్రెస్ట్ మన లైఫ్ మీద, మనం చేసే పని మీద, మనము ఉన్న బిలో రేంజ్ మీద పెట్టుకొని ముందుకు పోతూ ఉంటే ఎంత బాగుంటుందన్న మన లైఫ్. ఏ కాన్సెప్ట్ మాత్రం గుర్తుకు రాదు ప్రతి ఒక్కరికి. అసలు పల్లెటూర్లలో చూడండి మీరన్న, ఎంత కుళ్ళు బుద్ధులు ఉంటాయో తెలుసా? వాడు చిన్న ఏ ఒక నీట్గా రెడీ అయ్యి, కొత్త స్టైల్గా రెడీ అయింది అనుకోండి ఊరికి పోయేటప్పుడు, ఈ కుళ్ళుకునే విధంగా మామూలు కుళ్ళుకోరు మనం. అదే అన్న, ఈ కుళ్ళు బుద్ధి ఉంటే దరిద్రపు రోగము ఇంకోటి లేదు. సో నేనైతే అన్నం తిన్నానన్నా, నిద్ర వస్తుంది. పొద్దున్నాక మేస్త్రి పనుల దూల తీరిపోతుంది. ఇక పడుకోవాలా, నిద్ర వస్తుంది. మళ్ళీ యాజ్ రేపు పనికి వెళ్ళాల. ఎనివే ప్రతి ఒక్కళ్ళకు happy Mahashivratri and bye, good night అన్న.